కూరగాయలు నువ్వు కోస్తున్నావా, మీ కోడళ్ళతో కోపిస్తున్నావా?
నన్ను పోయనిస్తలేరు అసలు.
చిన్నమ్మలు ఇటు చూన్నానే.
అమలు హాయ్ చెప్పు అక్కడ, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఏం కూర మనది ఈరోజు? కాకరకాయ.
మరి నువ్వు వేయకుండా చెల్లెతో కోపిస్తున్నావు ఎందుకు అమ్ములు?
ఆమెనే కోసింది ఫస్ట్, చెల్లె గుంజుకుంది, కొయ్యని చెల్లె పెద్ద ముసలమ్మ ఈమె.
ఇటు చూడురా.
తింటావా అమ్మ నువ్వు కాకరకాయ తింటావా? నువ్వు అంత ఎవరు తినాలి? ఓ చిన్నమ్ములు, నువ్వు అంత ఎవరు తినాలి? ఓలు తినాలి? కూర కానిస్తలేరు నన్ను అయితే. ఏ తెగుతలేదు ఎందుకు ఇది? తెగుతలేదండి, తెగుతలేదండి.
తీయాలి.